అక్కడ సైడ్ బుకింగ్ పడితే వెళ్ళిపోదామని చూస్తే అసలు బుకింగ్సే పడతలేవు. ఫుల్ వర్షం స్టార్ట్ అయింది చూడండి ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు ఎంత అవుతుందో. ఇంకా నేను వీలైనంత ఎక్కువనే చేస్తాను, కొంచెం వర్షం పడడం వీలైనంత ఎక్కువ చేస్తాను 100%. చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు ఎంత అవుతుంది ఏమవుతుందో మీకు అప్డేట్ చేస్తాను ఎప్పటికప్పుడు, సరేనా? నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తారు ఫ్రెండ్స్, లైక్ కామెంట్స్ ఏదైనా చేయండి. ఎవరికైనా నచ్చితే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? పోనా, బాయ్ బాయ్ హాయ్. ఫ్రెండ్స్ మేడ్చల్కి వచ్చిన ఒకసారి మనకు అదృష్టం కలిసినట్టు. అక్కడ నుంచి వచ్చేటప్పుడు నాకు ముగ్గురు ప్యాసింజర్ ఎక్కింది. 10 కిలోమీటర్ డిస్టెన్స్ కాబట్టి 30 30 రూపీస్ ఇస్తారు వాళ్ళు. అయితే కొంపల్లి నుంచి 7:20కి పడ్డది బుకింగ్, ఫస్ట్ బుకింగ్ నాకు. కొంపల్లి నుంచి నాకు కూకట్పల్లి పడ్డది. ఈరోజు తొందరగా అయితే బుకింగ్ అసలు రాలేదు పొద్దున పొద్దున, ఎందుకో తెలియదు.
Rupees 239 received on PhonePe.
ఇది కంప్లీట్ అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి నాకు దగ్గరలోనే పికప్ పడ్డది, హైటెక్ సిటీ పడ్డది. ఇక్కడ చూడండి, ఇప్పుడు కస్టమర్ దగ్గరికి వెళ్దాం. సెకండ్ డ్రాప్ కంప్లీట్ అయిపోయింది అండి హైటెక్ సిటీలో. ఇప్పుడు చూద్దాం ఇక్కడ నుంచి ఎక్కడ డ్రాప్ పడుతుందో. ఈ అపార్ట్మెంట్లలో బుకింగ్స్ హోటల్స్లలో వస్తే ఇదే ఇబ్బంది ఉంటుంది. సెక్యూరిటీతో మాట్లాడేయాలి, కస్టమర్స్ ఏం తొందరగా రెస్పాండ్ అవ్వరు, కొంచెం ఇది టైం వేస్ట్ అవుతుంది.
మీకు మా అదే పంజాగుట్ట మలబార్ గోల్డ్ ఉంది కదా.
2659 అవునండి. Thank you. Customer లేడు, ఇక్కడనే ఉంది లొకేషన్. కస్టమర్ లేడు ఇక్కడ ఎక్కడ కూడా చూడండి. చూడండి, ఇది ఎగ్జాక్ట్లీ పెట్టిన లొకేషన్ దగ్గర ఉన్నా. అదే అదే ఇది మ్యాక్స్ ఫిట్నెస్ అని ఉందన్న. సారీ సారీ సారీ, అదే అన్న 7736 కరెక్ట్ ఉంది. సరే సరే, ఓటీపీ చెప్తారా? సరే సరే అన్న. ఇక్కడ కస్టమర్ వాళ్ళ మదర్ వస్తాయంట. అండి
ఇక్కడ
అక్కడ ఎలా పడితే
ఇంతసేపు నేను మరి పిలుస్తాంటే మీకు వినిపిస్తలేదు కదా బండ సపోర్ట్.
అయ్యో,
ఏం కాదులే కానీ నేను పిలుస్తుంటే మీకు వినిపించట్లేదు.
ఇక్కడంటే మళ్ళీ పార్కింగ్ ఎవరైనా వస్తారా అని చెప్పి ఇక్కడ టర్న్ అవుతాయి కదా వెహికల్స్.
చూసింగ్ ఎఫెస్ కొందరు అట్లా రూడ్గా ఉంటారు. అంటే పికప్ పాయింట్ ఎక్కడుంది అక్కడికే రావాలి అంటారు. కొద్దిగా ఆమెనే వెనకకు వస్తే సరిపోయేది, ఆటో నాకు చూస్తుంది ఆల్రెడీ, ఆమె వెనకకు వస్తే సరిపోయేది. నేను వాళ్ళ మదర్ వస్తుందని చెప్తే వెనక నుంచి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కాబట్టి వెనక నుంచి ఇంకో ఆమె వస్తుంది, ఆమెనేమో అనుకుని ఆమె వైపు చూస్తుంది. ఏమంటుంది, ఇక్కడ పాయింట్ పెట్టినా కదా ఇక్కడికే రావాలి. ఒక చిన్న బుకింగ్ పడ్డది, అది కూడా 60 రూపీస్. కస్టమర్కి అయితే కాల్ చేస్తా. మీ సిటీకి వస్తే ఏంటంటే ఇట్లా ఖర్చు కట్టేసుకుంటా.
హలో
అదే మనం ఆటో బుక్ చేశారు కదా, సిటీలో పోగా పొల్యూషన్ ఎక్కువ వస్తుంది కాబట్టి నేను ఇట్లా ఖర్చు కట్టేసుకుంటా.
హలో.
మాస్క్ వాడుతుంటే కానీ అది మాస్క్ కరెక్ట్గా ఉంటలేదు, అందుకనే ఖర్చు డైలీ డైలీ ఫ్రెష్ చేసుకొని ఖర్చు డైలీ డైలీ వాష్ చేసుకొని ఇట్లా వాడుకుంటాను అన్నట్టు. ఇట్లా 34. Okay, thank you. OTP చెప్పండి.
503.
6582 బోలో జీ 39
40.
OTP బోలో. Green colour auto ఇక్కడ సైడా
ఆ లైన్లో కాదు, ఇంకో ముందర లైన్లో.
ముందర లైన్లో చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి టైం 5 దగ్గరికి అవుతుంది. లైన్ చూడండి ఫుల్ ఉంది ఇప్పుడు. ఇటు నుంచి ఇదొక లైను, ఇదొక లైన్, తర్వాత ఇక్కడ గ్యాస్ వేసుకోవాలి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కావచ్చు. ఇక కస్టమర్ కాల్ చేస్తున్నా, అయితే అక్కడనే మీకు చూపిస్తుంటే ఇక టైం లేట్ అయితే మళ్ళీ కస్టమర్ క్యాన్సిల్ చేయగలడు అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్ చేసుకుంటే రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ వచ్చింది బుకింగ్ కస్టమర్ది. OTP చెప్పండి.
3196.
9056.
ఊబర్లా బుకింగ్స్ పడతలేవు అసలు. అంటే మా ఇంటికి సైడ్ ఇంకా ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ ఉంది. అక్కడ సైడ్ బుకింగ్ పడితే వెళ్ళిపోదామని చూస్తే అసలు బుకింగ్సే పడతలేవు. ఫుల్ వర్షం స్టార్ట్ అయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నేను నా అప్పు తీర్చాలని కూడా నేను కష్టపడుతున్నా నిజం. చూడండి ఇగో ఇంత వానలో కూడా చేస్తున్నా, అంత కేర్లెస్గా ఏం చేస్తలేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది. కొంపల్లికి వచ్చిన, ఇక్కడ నుంచి ఇక మేడ్చల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా 30 కిలోమీటర్స్ ఉంది. మేడ్చల్ బుకింగ్ పడితే ఏమంటే ఒక్కటి కూడా పడతలేదు. వర్షం అయితే చంపుడు చంపుతుంది. ఇగో నా అప్పు తీర్చాలని ఇంత కష్టపడుతున్నా ఫ్రెండ్స్. కొంచెం నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు కొంచెం ఆలోచన చేసి ఓపిక పట్టండి. కంపల్సరీగా 2 సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరిది తీర్చేస్తాను నేను. 100% తీరుస్తానని నమ్మకం నాకు, సంకల్పం నమ్మకం నాకు, దేవుడు సహకరిస్తాడనే ఆత్మవిశ్వాసం చాలా ఉంది. దయచేసి ఒక 2 సంవత్సరాలు నాకు ఓపిక పట్టండి. ప్రతి ఒక్కరిది 2 సంవత్సరాల లోపల వీలైనంత మట్టుకు ప్రతి ఒక్కరిది తీర్చేస్తా. ఒక్కసారి ఆలోచన చేసి చూడండి. ఇంత వర్షంలో కూడా నేను నడిపిస్తున్నా అంటే అర్థం చేసుకోండి ప్లీజ్.